తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. షాద్ నగర్లో ఒక మహిళపై జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. దీనిపై మహిళలు, ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు, ప్రజలు, అలాగే కొంతమంది మహిళా సంఘాలు కూడా స్పందించడం జరిగింది. అయితే సిఐ రామ్రెడ్డి మహిళ దొంగతనం కేసులో మహిళను వాళ్ళ భర్త కుమారుణ్ణి తీసుకురావడం జరిగింది. అది సాయంత్రం వేళ పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఒక మహిళను సాయంత్రం వేళ పోలీస్ స్టేషన్కు తీసుకురాకూడదని రామ్రెడ్డి సిఐకి తెలిసి కూడా మహిళ పట్ల ఎంత అసభ్యంగా ప్రవర్తించాడు. ఒక బట్టలు ఇప్పి అంగీలాగు తొడిగి మహిళను కొట్టడం అంటే అదే సిఐ ఆ పని వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ తల్లికి కానీ అలాగే జరిగితే ఏ విధంగా ఉంటుంది ఆయన పరిస్థితి అని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇలా అన్నందుకు క్షమించండి, కానీ ఒక దళిత మహిళ పట్ల జరిగిన విషయంపై స్పందించక తప్పట్లేదు. కాబట్టి ఈ మహిళా సంఘాలు, ఈ ప్రభుత్వాలు పెద్ద ఎత్తున స్పందించి, అయితే ప్రభుత్వము ఈ పోలీసులను సస్పెండ్ అనే విధంగా చేసి తప్పించుకోవడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వం చేసినట్టుగానే ఈ ప్రభుత్వం కూడా సస్పెండ్ అనే ఒక వంకతోటి తుడిచేసుకొని పోతుంది కదా అనుకోనే ఉంటురేమో, కానీ సస్పెండ్ అనేది కరెక్ట్ కాదు. ఒకసారి ఇంత ఘోరమైన తప్పు చేసిన ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా సస్పెండ్ కాకుండా డిస్మిస్ చేస్తే మరికొంతమంది ఫ్యూచర్లో ఇలాంటి పనులు చేయకుండా జాగ్రత్త పడతారు. తద్వారా ప్రజల పట్ల మీ ప్రభుత్వానికి కూడా ఒక మంచి పేరు, మంచి మెసేజ్ వస్తుంది. కాబట్టి ఎంతసేపు ఏ గవర్నమెంట్ వచ్చినా సస్పెండ్ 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 అని ఏంటంటే సస్పెండ్, మళ్ళీ ఒక 2 నెలలు 3 నెలలు 4 నెలలు అయితే మళ్ళీ విధుల్లోకి వస్తారు. ఎవరెవరు నన్ను ఏ విధంగా టార్చర్ చేసిర్రు, ఎవరు నన్ను రోడ్డు మీదకి లాగిరు, ఇవన్నీ మళ్ళీ రీఓపెన్ చేస్తారు. ఏదో దొంగ కేసులు అని అదని ఇదని లేనిపోని కేసులు పెట్టి వాళ్ళకు ఎవరి మీద అయితే కక్ష ఉందో కక్ష తీర్చుకుంటారు. కాబట్టి ఒక మహిళను అంటే మహిళ అంటే తల్లో అక్కో చెల్లో లాగా మన తెలుగు ప్రజలు భావిస్తారు. అలాంటి మహిళపై ఒక సిఐ ఎంత దౌర్జన్యంగా ప్రవర్తించుడు, అలాంటి సిఐలు మనకు అవసరమా? అలాంటి సిఐలను తొలగిస్తే కొత్తగా ఒక మంచి సిఐ ఆ స్థానంలో వస్తాడేమో. మీరు ఒకసారి ఇలాంటి వాళ్ళను సిఐ కానీ ఆయన కింద ఉన్న సిబ్బంది అయినా ఎవరైతే ఈ కేసులో ఉన్నారో, ఈ పాత్రలో ఎవరెవరికైతే పాత్ర, ఈ విషయంలో ఎవరెవరికైతే పాత్ర ఉందో వీరందరినీ సస్పెండ్ కాకుండా డిస్మిస్ చేస్తే, ఉద్యోగం నుంచి పూర్తిగా తొలగిస్తే జనాలు మీపై చాలా, మీ పార్టీపై కానీ కాంగ్రెస్ ప్రభుత్వంపై కానీ చాలా అభిప్రాయం పెరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించారు, మంచిదే, కానీ ఇంకా కొంచెం ఘాటుగా స్పందిస్తే చాలా బాగుంటుంది. అలాగే ఒక దళిత మహిళ సీతక్క గారు కూడా దీనిపై తొందరగా స్పందిస్తారేమనుకున్నారు ప్రజలు, కానీ ఆమె స్పందించకపోవడం చాలా బాధాకరము. సీతక్క గారు, మీరు అధికారంలో ఉన్నా లేకున్నా ఒక మహిళల పట్ల మహిళల పట్ల, దళితుల పట్ల మంచి గౌరవంగా తొందరగా ఏదైనా మీరు తొందరగా స్పందిస్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉండేది. అలాగే మీరు ఈ విషయంపై కూడా సరే ఇప్పటికైనా లేట్ అయినా పర్లేదు, మీరు స్పందించి మీ ప్రభుత్వమే ఉంది, ఆ యొక్క రాక్షసులను ఏ విధంగా శిక్షించాలి, అలాగే ఆ ఉద్యోగం నుంచి పూర్తిగా తొలగించే ప్రయత్నం చేసి ఆ మహిళను విచారణ, ఒక మహిళను ఒక మహిళ పోలీస్ స్టేషన్లో ఒక మహిళల చేత విచారణ చేయించాలి, అది కూడా సాయంత్రం వేళ కాకుండా. అలాంటిది ఒక మహిళ పట్ల ఒక మహిళ పోలీసులతో కాకుండా పురుషులతోటి ఆ మహిళను తీసుకెళ్లి విచారణ చేయించడం అనేది ఆ సిఐ రామరెడ్డికి బుద్ధి వచ్చే విధంగా ఈ గవర్నమెంట్ విధుల నుంచి తొలగిస్తే చాలా బాగుంటుంది అని చెప్పి డిస్మిస్ అనే ఒక మంచి పని చేసి సస్పెండ్ చేయడం కాకుండా డిస్మిస్ చేసి ప్రభుత్వం ప్రజల పట్ల మంచి పూర్తి విశ్వాసంతో ఉందని చెప్పేసి ప్రజలందరూ భావించే విధంగా ఈ పని చేస్తే మీపై ప్రజలు బాగా హర్షం వ్యక్తం చేస్తారని చెప్పేసి మా యొక్క నమ్మకం.